మరి జగన్మోహన్ రెడ్డి పీపీపీ విధానాన్ని గవర్నర్కి కోటి సంతకాల సేకరణ ఇవ్వటంపై మీరేమంటారు దాన్ని?
జగన్మోహన్ రెడ్డి గారు చాలా అట్టహాసంగా బయలుదేరాడు. కోటి సంతకాలు సేకరించేశాం, కోటి సంతకాలు సేకరించేశాం, గవర్నర్ గారికి అప్పచెప్తాను. ఎవరు పెట్టారండి మీకు కోటి సంతకాలు? ఎవరు పెట్టారు? మీ కార్యకర్తలే. ప్రతి ఊళ్ళో ఒక 5 మంది వచ్చి ఒక్కొక్కరు ఒక 50 సంతకాలు, ఒక 100 సంతకాలు పెట్టి అవన్నీ కలిపి ఒక 200 సంతకాలు ఒక్కొక్కళ్ళు పెట్టి అన్ని కోటి సంతకాల కింద వెళ్ళి మీరు గవర్నర్ గారికి పెద్ద అట్టహాసంగా ప్రజెంట్ చేసి రావడానికి బయలుదేరి వెళ్ళారు. అసలు కోటి మంది ఎవరు వచ్చారు మీకు? మేమే చూస్తున్నాం. మెయిన్ రోడ్డు మీద కూర్చున్నా మీకు ఒక్క ఇద్దరు మనుషులు తప్పించి మీ మనుషులే కూర్చుని కాగితాల మీద సంతకాలు పెడతా ఉన్నారు. అంటే ఒక్కొక్కరు తిప్పి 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 ఒక రోజు ఒకళ్ళే వచ్చి ఒక రోజు ఒక 50, ఇంకో రోజు ఇంకొక 100, ఇంకో రోజు 100, అలా మీ కార్యకర్తలు ఒక ఇద్దరు ముగ్గురే పెట్టేసేసి అవన్నీ కోటి సంతకాల కింద తీసుకెళ్లిపోయి చూపిస్తున్నారు. అంటే కోటి సంతకాలు అక్కడ ఎవరు చెక్ చేయరుగా. ఏదైనా ఒక పేపర్ చూస్తారు, 2 పేపర్లు చూస్తారు, మిగిలిన అందరు కోటి పేపర్లు చూడగా కోటి సంతకాలు. అందుకని ఆ రకమైన బిల్డప్ ఇచ్చారు. ఎవరన్నా నమ్ముతారా? ఇది అసలు ఎంత హాస్యాస్పదంగా ఉంది. అసలు పీపీపీ విధానం అంటే ఎంత బాగుంది, ప్రజలందరూ ఎంత హర్షిస్తున్నారు. అంటే మీకేంటి ముందు నుంచి పేద ప్రజల మీద ఒక సదభిప్రాయం లేదు, మీకు పేద ప్రజలకు ఏదో మేలు చేయాలనే ఉద్దేశం లేదు, వాళ్ళు చదువుకుని పైకి రావాలనే ఉద్దేశం లేదు. దానివల్ల మీరు పీపీపీ విధానాన్ని దాన్ని రిజెక్ట్ చేస్తున్నారు అనమాట. అంటే ఏంటి, మెడికల్ కాలేజీలో ఎంతసేపు డొనేషన్లు కట్టేవాళ్ళు, లేకపోతే ఎంతో ఇదిగా క్లవర్లు ఉన్నాళ్ళు, ఎంతో పెద్ద పెద్ద డొనేషన్లు కట్టేవారు, ఎన్ఆర్ఐలు అయితేనే చదువుకునే అవకాశం ఇవ్వాలన్నమాట మీ దృష్టిలో. ఇప్పుడు పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని పెట్టారు చంద్రబాబు గారు. నిజంగానే అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఆ విధానంగా మెడికల్ కాలేజీని ఎంతో డెవలప్ చేసేసి తర్వాత వాటిని గవర్నమెంట్ తీసుకుంటుంది, వాటి మీద గవర్నమెంట్దే అధికారం ఉంటుంది. ఆ మాత్రం తెలుసుకోలేకుండా ప్రతిదీ మేము అసలు పీపీపీ విధానాన్ని ఇష్టపడట్లేదు అన్నారు. మీరు వచ్చినప్పుడే ఒక్క గవర్నమెంట్ కాలేజీ కట్టలా, ఒక్క మెడికల్ కాలేజీకి శంకుస్థాపన చేసి వదిలేశారే. కానీ ఏనాడు మెడికల్ కాలేజీని ఒక కంప్లీట్ చేయాలనే ఆలోచన కూడా లేదు. ఎంతసేపు మీ సొంత పార్టీ ఆఫీసులు మాత్రం ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక 5-6 కోట్లు పెట్టి కట్టేశారు. ఏకంగా రిషికొండలో అయితే ఒక 700 కోట్లు పెట్టేసి విల్లాలే కట్టేసుకున్నారు. మీకు 4 విల్లాలు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ 2023లో ఆ స్వయాన వాళ్ళ ఎంపీ గురుమూర్తి కూడా పీపీ విధానంకి ఆమోదం అప్పుడు ఉన్నప్పుడు 2023లో చెప్పాడు. మళ్ళీ ఇప్పుడేమో ఏలేమో అసలు పీపీపీ విధానం వద్దని అన్న, అంటే రెండు నాలుకలు మాట్లాడటంపై మీరేమంటారు అసలు వైసీపీ వాళ్ళు?
వాళ్ళు అసలు ప్రతిదీ రెండు నాలుకలే కానీ వాళ్ళు అసలు ప్రతిదీ మాట తప్పడం, మడం తిప్పని, ప్రతిదీ మాట తప్పుతారు, మడమా తిప్పుతారు. ఏదైనా ప్రజలకు చెప్పేది ఒకటి, వాళ్ళ వెనక మాకు చేసేది ఒకటి. ఇప్పుడు అంటే ఆ రోజు గురుమూర్తి గారు ఒప్పుకున్నారు, ఈ రోజు వీళ్ళు వచ్చి మళ్ళా వచ్చి వీళ్ళే రేపే అదొద్దు ఇదొద్దు, ఆ విధానమే వేస్ట్, విధానం ఉండకూడదు అని చెప్పి వీళ్ళే చెబుతున్నారు. వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళు ఖచ్చితంగా చెబుతున్నారు కదా, ప్రతిదీ వాళ్ళ నాలుక తిప్పేస్తా ఉంటారు. వాళ్ళు ఎటంటే అటు నాలుక తిప్పుతారు, వాళ్ళకి ముందు నుంచి అది అలవాటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే ఎన్నో రకాలుగా ఆ రోజు ప్రామిసులు చేశాడు. వచ్చాక ఏ ప్రామిస్ నిలబెట్టుకున్నాడు ఆయన? ఏ ప్రామిస్ నిలబెట్టాడు? అధికారంలోకి వచ్చాక ప్రజల్ని గాలికి వదిలేశాడు. ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారాజ్యంగా అందరూ దోచుకుని తినేశారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈయన ఏమన్నా అధికారులను ఏమన్నా ఇది చేసుకున్నాడా? ఎంతసేపు తను డబ్బులు తీసుకొచ్చి తన సొంత హుండీలాగా తన ఖజానాలో నింపుకున్నాడే కానీ ప్రజలకు ఏ రోజు మేలు చేయలేదు, ప్రజలను వదిలేశాడు.
అంటే నిధులు లేవు అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు నిధులు లేవు అనేది అబద్ధం మాట, నిధులు ఉన్నాయి, కావాలని కడతలేదు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టడానికి చూస్తున్నారు అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఎక్కడున్నాయండి నిధులు? మీరేగా 13 లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. 13 లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు ఈయన. ఈయన తక్కువ చేశాడు అప్పు. ఎక్కడున్నాయండి వచ్చినాయి అన్ని కూడా ప్రజలకి? మరి సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని అమలు చేయాలండి? ఎన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తున్నారు వీళ్ళు? ఎన్ని సంక్షేమ పథకాలు 50,000 కోట్లు ఇప్పుడు దగ్గర దగ్గర కొన్ని సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టారు వీళ్ళు. ఎక్కడున్నాయి నిధులు? ఎక్కడున్నాయి? ఉన్న నిధులన్నీ సంక్షేమ కార్యక్రమాలకి ఇస్తున్నారు. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన అన్యాయాలు, ప్రతి డిపార్ట్మెంట్ని మీరు ఎన్ని రకాలుగా అస్తవ్యస్తం చేశారా? ఎన్ని లైన్లో పెట్టినేసరికి సరిపోతా ఉంది టైం అంతా. ఎక్కడున్నాయి డబ్బులు ఇంకా?
అంటే ఇప్పుడు గతంలో వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి కూడా ఉన్నప్పుడు కూడా పీపీ విధానం ఉన్నాయి. అప్పుడు ఎయిర్పోర్ట్లు కానీ ఆ రోడ్లు కానీ అప్పుడు తీసుకొచ్చింది. మళ్ళీ ఈయన వచ్చేసి పీపీ విధానం వద్దు, పేద విద్యార్థులకి లేకుండా చేస్తున్నారు, ఇదిగో అది ఇదని. ఆల్రెడీ వీళ్ళు సీట్లు ఏంటంటే వీళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ఆర్ఐ సీట్లు కానీ మేనేజ్మెంట్ కోటా కానీ అన్నీ తీసుకొచ్చారు. మళ్ళీ ఈయనే మాట్లాడటంపై మీరేమంటారు?
కరెక్టేనండి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడే జిఎంఆర్ లైన్లోకి వచ్చి ఎన్నో ఎయిర్పోర్ట్లు కట్టారు. అలా రాజశేఖర రెడ్డి పీపీపీ విధానం ఇచ్చాడు, అప్పుడు ఇచ్చాడు, ప్రైవేట్ కాలేజీలు ఇచ్చాడు. మనకు కూడా కొన్ని మెడికల్ కాలేజీ, ప్రైవేట్ కాలేజీ, మన ఏలూరులో ఉన్న కాలేజీ అన్నీ కూడా ప్రైవేట్ కాలేజీలు అప్పుడు అవన్నీ కూడా ఆయనే తీసుకొచ్చాడు. ఆయన తీసుకొచ్చాక తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా పీపీపీ విధానం బాగుందని చెప్పేసి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ బాగుందని చెప్పేసి తెస్తా ఉంటే ఏం లేదు, ప్రతిదీ గవర్నమెంట్ మీద ఏదో ఒక బురద చల్లాలి, చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలి, కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలి అనే ఒక ఎయిము, ఒక కాన్సెప్ట్ వెళ్తున్నారే కానీ వీళ్ళకంటూ డెవలప్ అవటం కానీ, రాష్ట్రం డెవలప్ అవటం కానీ, ప్రజలు బాగా చదువుకోవడం కానీ, యువత చదువుకుని ఉద్యోగాల్లో ఉండటం కానీ, మంచి మంచి డాక్టర్స్ అవటం కానీ, ఇంజనీర్స్ అవటం కానీ వీళ్ళకి ఇష్టం లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి అదే మేడం, జగన్మోహన్ రెడ్డి మీ అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు మెడికల్ కాలేజీలో ఎన్ఆర్ఐ కోటా, అప్పుడు మళ్ళీ వచ్చి మేనేజ్మెంట్ కోటా ఇలాంటివి తీసుకొచ్చారు. మళ్ళీ ఆయన అప్పుడే తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు ప్రైవేట్ పరం చేస్తున్నారు అది ఇదని మళ్ళీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు దీంట్లో ఉన్న 45% సీట్లు పోతాయి అది ఇదని దుష్ప్రచారం చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
45% సీట్లు పోతాయండి దుష్ప్రచారం చేస్తున్నారు కానీ ఇదంతా అనవసరమైన ప్రచారాలేనండి. ఆయన అంటే ఆయన ఖజానా నింపుకోవడం కోసం అప్పుడు ఎన్ఆర్ఐ కోటాలు అవి పెట్టాడు. ఇప్పుడు మళ్ళీ అవన్నీ కూడా తను పెట్టిన పాలసీలే తనన్నీ కూడా అవన్నీ కూడా వద్దు వద్దు అని చెప్పి తనే చెబుతున్నాడు. అంటే ఏదో అంటారే, ఏదో సామెతలాగా గుర్తొస్తుంది ఇప్పుడు అనమాట. ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేతకానితనానికి ఒక రకంగా చెప్పాలంటే ప్రజల మీద, ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడానికి వాడే మాటలు, వాడే చేసే చేష్టలు ఇవన్నీ.